And I would like to thank our ACA because అంటే ఏసీఏ లేకపోతే I think నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. And Andhra people and fans అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళారు, వచ్చినప్పుడు కోట్ల మంది అభిమానులు తీసుకు వచ్చేసి అనుకున్నారా వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్తాము, గెలుస్తాము, అందులో నా పాత్ర కీలకంగా ఉంటుంది అనుకున్నాను?
సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్కి చేసినాను సార్, అంతే. నాకు ఏదొచ్చో అది చేసినాను అంతే, నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో. అండ్ యాజ్ ఏ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం sir, we want to play finals.
So final ఒత్తిడి ఎలా ఉంది?
మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్, ఏం we didn't feel any pressure.
యాక్చువల్గా చాలా మారుమూల ప్రాంతం నుంచి మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు. నిన్నటి వరకు కూడా అంటే ఈ వరల్డ్ కప్ ముందు వరకు కూడా శ్రీచరణి అంటే తక్కువ ఉంటుంది. వాటిలో చాలా క్రికెట్ చూసి అందరికీ కూడా మీ పేరు నోటెడ్. అంటే మీ ఎక్స్పెక్టేషన్కి అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించారు? అంటే మీ వెనకాల సపోర్ట్ ఎలా ఉంది?
Sir అంటే ఊహించడం అంటే అలా ఏం లేదు సార్, నేను చేసిన పని నేను చేసుకుంటూ వెళ్ళినా, నాతో పాటు ఏసీఏ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి. సో జస్ట్ నేను
సో మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది?
నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది. అంటే ఏది చేసినా ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను. సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడను.
సో చిన్నప్పటి నుంచి మీకు ట్రైనర్ ఎవరు? అంటే ఈ క్రికెట్ లో మీకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? ఎవరు ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఒక లేడీ క్రికెటర్ గా మీరు మీ ప్రస్తావన స్టార్ట్ చేశారు?
అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం. సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు. ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా, అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అని.
అంటే ఫస్ట్ నుంచి మీరు క్రికెట్ అవుతారు
బేసిక్గా మెన్స్ క్రికెట్ మేడం, మెన్స్ క్రికెట్లో ఉన్నంత పాపులారిటీ కానీ ఫ్యాన్ బేస్ కానీ ఉమెన్ క్రికెట్లో చాలా తక్కువ ఉండేది. బట్ ఈ వరల్డ్ కప్ నుంచి పూర్తిగా కథ మారిపోయింది. 2025 ముందు ఉమెన్ క్రికెట్, 2000 తర్వాత 25 తర్వాత ఉమెన్ క్రికెట్ అనుకోవచ్చు.
అలా ఏం లేదు సార్. అంటే ఇదంతా ఇప్పుడు మిథాలీ మ్యామ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ప్లేయర్స్, వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్. అంటే వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్. అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపడలేదు, వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్. అలా ఏం లేదు సార్. అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని. అంటే ఇది టీమ్ స్పోర్ట్, సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని. సో అందుకు మా డాడీకి టైం పట్టింది, అలా ఏం లేదు మా డాడీ సో అంతే సార్, టైం తీసుకున్నారు, ఒప్పుకున్నారు అంతే.
మేడం.
యాక్చువల్గా మోడీ గారిని కలిశారు కదండి
అంటే క్రికెట్ మీరు ఇలా టాప్ మోస్ట్ ఆడాలి, మీకు ఎన్నాళ్ళు పట్టింది? అంటే ఎన్నాళ్ళు మీరు ట్రైన్ అయితే మీకు స్థాయి వచ్చింది?
నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత 5 ఇయర్స్కి ఇది ఇండియా.
5.
యా.
నిన్న మోడీ.